అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక సాధారణ ప్రజల్లో కావచ్చు, కాస్త చదువుకున్న వాళ్ళలో, tax payers and common sense ఉన్నవాళ్ళు, టీచర్లు, ఎంప్లాయీస్, నిరుద్యోగులు, ఇలా ఈ వర్గాల్లో చాలా తక్కువ టైంలోనే వ్యతిరేకత తెచ్చుకుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో లోపాలు, లొసుగులు, ఆయన పరిపాలన తీరు, కక్ష సాధింపు తీరు, ఇదంతా కూడా సాధారణ వర్గాలు ఒక ఆరు నెలల్లోనే అంచనాకు వచ్చేసి ఈయన ఇంక పనికిరాడని అప్పుడే డిసైడ్ అయ్యారు. దానిలో ప్రధాన కారణం ఏంటంటే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోర్టులో ఆ పార్టీకి, ఆ ప్రభుత్వానికి వరుసగా ఎదురు దెబ్బలు తగలడం, వాళ్ళన్నీ తప్పుడు కేసులు పెట్టడం, కోర్టుకు వెళ్ళడం, కోర్టు ఏమో చివాట్లు పెట్టి వ్యతిరేక తీర్పులు ఇవ్వడం. సో ఒక రకంగా వైసీపీ వాళ్ళకు కూడా ఏం చేయాలో తెలియక కోర్టుల మీద కులాల ముద్ర వేసి, న్యాయమూర్తుల మీద కులాల ముద్ర వేసి కక్ష వ్యక్తిగతంగా టార్గెట్ చేశారనమాట. వాళ్ళని వ్యక్తిత్వ హననం చేసేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంటే ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు, ఏం చేయాలో తెలియక. సో మొత్తానికి వైసీపీ ప్రజల్లో చులకన భావన ఏర్పడింది. ఇదంతా ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ నిమిషంన్నర పాటు ఇదంతా ఎందుకు గుర్తు చేశానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరీ అంత చీప్గా, మరీ అంత చిల్లరగా కోర్టుల నుంచి వ్యతిరేక తీర్పులు అయితే రావట్లేదు. కానీ కానీ కొన్ని ఇంపార్టెంట్ కేసుల్లో తప్పటడుగులు పడుతున్నాయా లేదా? పడుతున్నాయి. ఉదాహరణలు ఈ మధ్య జరిగిన ఒక రెండు ఇన్సిడెంట్లు. సాక్షి టీవీలో అమరావతి మీద డిబేట్ జరుగుతున్నప్పుడు ఆ వ్యాఖ్యలు చేసిన కృష్ణరాజుతో సహా ఆ డిబేట్లో ఉన్న కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద కేసు నమోదు చేశారు. సాక్షి యాజమాన్యం మీద కేసు నమోదు చేశారు. నిజానికి అక్కడ కేసు నమోదు చేయాల్సింది కొమ్మినే కృష్ణరాజు మీద, ఆయన అధికారికంగా వ్యాఖ్యలు చేశాడు కాబట్టి. సో అంతకన్నా కాస్త లో సెక్షన్లు, తక్కువ సెక్షన్లు కొమ్మినేని గారి మీద పెట్టాలి. కానీ ఇక్కడ అందరి మీద అవే సెక్షన్లు పెట్టేసరికి కొమ్మినేని గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చేసింది ఇచ్చేసింది. సో ఒక రకంగా న్యాయస్థానంలో ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలినట్టేగా, కొమ్మినేని గారు నైతికంగా గెలిచినట్టేగా. మేబీ ఆయన వ్యాఖ్యలు, ఆయన పట్ల ప్రజల్లో అంత అనుకూల భావం లేకపోవచ్చు కాక, కానీ కాస్త ఈ లీగల్ పాయింట్లు, లాజికల్ పాయింట్లు ఆలోచించే వాళ్ళు మాత్రం కొమ్మినేని గారి మీద అనవసరంగా ఈ కేసులు పెట్టారు అని అనిపించింది. ఒక రకంగా కొమ్మినేని గారి మీద సింపతి క్రియేట్ అయింది. అలాగే సాక్షి యాజమాన్యం మీద కూడా. ఇది పక్కన పెడితే మొన్న గుంటూరులో ఈ సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాల్లె జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు అక్కడ సింగయ్య మృతి విషయంలో కూడా బహుశా ప్రభుత్వం తప్పటడుగులు వేస్తోందేమో అనిపిస్తోంది. హైకోర్టులో జరిగిన వాదనలు పరిశీలిస్తున్నా, హైకోర్టు తాజాగా నిన్న ఇచ్చిన ఉత్తర్వులను పరిశీలించినా మనం కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే తప్పటడుగులు పడుతోంది, ప్రభుత్వం తప్పటడుగులు వేస్తోంది. లీగల్గా ఎటువంటి ప్రణాళికలు లేకుండా, ఎటువంటి ముందస్తు వ్యూహం లేకుండా, అసలు సిద్ధం అవ్వకుండా నేరుగా కేసు కట్టేయడం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేయడం, ఇవన్నీ జరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తక్కువ తక్కువ ఉన్న వ్యక్తా? లీగల్గా గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఆయన లీగల్గా ఆరితేరాడు. దేశంలో ఉన్న ప్రముఖ న్యాయవాదులు అందరితో ఆయనకు పరిచయాలు ఉన్నాయి.
సో ఆయన ఆయన మీద కేసు నమోదు చేస్తే దాని నుంచి ఎలా తప్పించుకోవాలో తనకు తెలుసు. దేశంలో ప్రస్తుతం ఉన్న పొలిటీషియన్స్లో కావచ్చు, సాధారణ వ్యక్తుల్లో కావచ్చు, కోర్టుల్లో ఉన్న చట్టాల్లో ఉన్న లొసుగులను జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎవ్వరూ ఎక్కువ వాడుకోవట్లే. అందుకే ఆయన అంత పెద్ద సిబిఐ కేసుల్లో నిందితుడిగా ఉన్నప్పటికీ చాలా ఈజీగా బెయిల్ మీద బయట ఉన్నారు. ప్లస్ వారం వారం వాయిదాలకు కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే ఆయనకు ఆ లొసుగులు ఆ వ్యవహారాలన్నీ తెలుసు కాబట్టి. మరి అంత పెద్ద వ్యక్తి మీద ఈ B N S section one zero five section forty nine కింద కేసులు పెట్టారు అంటే ఈ ప్రభుత్వం ఎంత హార్డ్గా ప్రిపేర్ అయి ఉండాలి, ఎంత జాగ్రత్తగా ప్రణాళికతో ఉండాలి. కానీ అదేం లేదు, అదేం లేదు. ఏజీ గారు నిన్న పోలీసుల తరపున హైకోర్టులో వాదిస్తూ మాకు కొంత సమయం ఇవ్వండి కౌంటర్ వేయడానికి అని అడిగారు. ఆ సింగయ్య ఈ విషయం జరిగి దాదాపుగా పదిహేను రోజులైంది. ఈ పదిహేను రోజుల్లో ప్రిపేర్ అవ్వలేదా? B N S one zero five forty nine ఎందుకు పెట్టారు, దానికి సంబంధించిన ఆధారాలు ఏమున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఏ టూగా చేర్చారని కోర్టులో చెప్పడానికి వాదన లేదా? కౌంటర్ ప్రిపేర్ అవ్వలేదా? ఆ టైం లేదా ఏజీ గారికి? సో సరే, ఏజీ గారికి టైం ఉన్నా లేకపోయినా one zero five forty nine సెక్షన్లు పెట్టారు అంటే కోర్టులు సీరియస్గా తీసుకుంటాయి. ఎందుకంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లు కాబట్టి, కొంచెం సీ సీరియస్ సెక్షన్లు కాబట్టి, ఒక ఎక్స్ సీఎం మీద నమోదు చేశారు కాబట్టి కోర్టుల పరిశీలన కూడా అంతే సీరియస్గా ఉంటుంది. మరి దాన్ని సమర్థించుకుని, నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ కేసులో పోలీసులు సమర్థించుకునే వాదన వినిపించాలి, ప్రభుత్వం తరపున వాదనలు స్ట్రాంగ్గా ఉండాలి అని. కానీ ఆదిలోనే హంసపాదు, మొదటి దశలోనే మా కౌంటర్ వేయడ ఇవ్వడానికి టైం కావాలి, మేము ఆధారాలు మా దగ్గర ఉన్నాయి ఇవ్వడానికి టైం కావాలి అని అడిగారు. సరే, తాజాగా బయటకు వచ్చిన ఆధారం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న వెహికల్ ఢీకొట్టడం కారణంగానే సింగయ్య మరణించినట్టుగా ఫోరెన్సిక్ రిపోర్ట్ చూపిస్తున్నారు. ఓకే, అది ప్రమాదమా, ఇంటెన్షనా? కావాలని వెళ్ళి గుద్దేశారా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారే వెళ్ళి గుద్దే గుద్దే అని చెప్పారా? కాదు కదా. సో అందులో జగన్మోహన్ రెడ్డి గారికి లేని ఇంటెన్షన్స్ ఏ విధంగా ఆపాదించగలరు? సో చట్ట ప్రకారం ఆ కేసు చెల్లదు కదా. మరి చెల్లని కేసును పెట్టి ఏ విధంగా సమర్థించుకోవాలనుకున్నారు? పోనీ అలా సమర్థించుకోవాలి అనుకున్నప్పుడు తగిన వ్యూహం, తగిన ప్రణాళికలు లేకుండా కోర్టు వరకు ఎలా వెళ్తారు? కోర్టులు ఎందుకు వాయిదాలు ఇవ్వాలి, ఎందుకు టైం ఇవ్వాలి? హైకోర్టు ఇదంతా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి సీరియస్ యాక్షన్స్ తీసుకోవద్దు, మళ్ళీ మేము చెప్పే వరకు అని చెప్పి రెండు వారాల పాటు కేసును వాయిదా వేసింది. సో ప్యూర్లీ ఇక్కడ లీగల్ ఫెయిల్యూర్స్ కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో కూడా అంతే, తన రాజకీయ ప్రత్యర్థుల మీద, తనంటే గిట్టని వాళ్ళ మీద, అందరి మీద తప్పుడు కేసులు పెట్టేయడం, దాన్ని కోర్టుల్లో నిరూపించలేక చావు దెబ్బతిని పరువు పోగొట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరీ అంత విచ్చలవిడిగా తప్పుడు కేసులు పెడుతున్నారని నేను చెప్పను, కానీ కొన్ని తప్పటడుగులు పడుతున్నాయని చెప్తా. దానివలన అపవాదు తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారు వంద మందిలో ఆ వ్యతిరేకత మూట కట్టుకుంటే వీళ్ళు ఒక ఇరవై ముప్పై మందిలో ఆ వ్యతిరేకత మూట కట్టుకుంటారు. ఇది కాస్త పెరిగితే ఆయనకి వీళ్ళకి తేడా ఉండదన్నమాట భవిష్యత్తులో. కాబట్టి కేసులు పెట్టారు అంటే దాన్ని లీగల్గా నిరూపించుకునేలా ఉండాలి, అంతే తప్ప మాకు టైం ఇవ్వండి మేము వాదనలు వినిపిస్తాము అంటే కోర్టులు చూస్తూ ఊరుకోరన్నమాట. సో మేబీ వీళ్ళ ప్రిపరేషను, వీళ్ళ ప్లానింగు ఎంతవరకు ఉందో చూద్దాం. Thank you.